ప్రభావతికైతే ఇంకా సంజయ్ ప్రవర్తన అంతా వింతగా అనిపిస్తూ ఉంటుంది. అది ఎలా అంటే ఇప్పుడు దాకా మౌనిక విని చాలా బాగా చూసుకుంటున్నాడు అని చెప్పని సత్యం అలాగే ప్రభావతి ఇద్దరు అనుకుంటూ ఉంటే ఇంకా ఆ సంజయ్ అసలు రూపం అయితే ఇంకా గుళ్ళో మొత్తం బయటపడిపోతుంది. ఇంకా మౌనికని గుడికని చెప్పని వచ్చి నువ్వు మీ వాళ్ళతో ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పని అంటూ ఉంటే, అదేంటి అల్లుడు గారు మీరు ఇప్పుడు మా తను సడన్గా గుళ్ళో కలిసింది సరే అని చెప్పని మేము కూడా కలిసాము అని చెప్పనంటే అయినా వినిపించుకోకుండా సంజయ్ అయితే ఇంకా మౌనికని నా నోటికొచ్చిన మాటలన్నీ మాట్లాడి ఇంకా తన మీద చెయ్యి అయితే ఎత్తుతాడు. ఇంకా అలా చెయ్యి ఎత్తక ముందైతే ఇంకా మౌనిక అయితే అన్న వదినలకి అలాగే అమ్మా నాన్నకి అందరూ కార్తీక దీపం పెట్టుకొని తనైతే ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు ముత్తైదువుకి వాయినం ఇవ్వాలి అంటే ఇంకా మీనా ఉండి ఆ వాయినము మన ఇంటి ఆడపడుచు తను సంతోషంగా ఉండాలని ఇద్దాము అత్తయ్య అని చెప్పనని ఇంకా ఆ వాయినం అయితే తనకిస్తూ ఉంటే ఇంకా వాయినం తీసుకుంటుందో లేదో అప్పుడైతే సంజయ్ వచ్చి తను మొత్తం నాశనం చేస్తాడు. ఇంకా ప్రతిసారి గుడికని చెప్పని వెళ్తుంది, అలాగే మీ ఇంటికి వస్తుందో లేక ఇంకెక్కడికైనా వెళ్తుందో అని చెప్పని అనేటప్పటికీ ఇంకా అలా మాట్లాడుతూ ఉండేటప్పటికి ఇంకా గొడవనైతే సర్దిపెట్టి ఇంక ఇంటికైతే వస్తారు. ఇంక సత్యము అలాగే ఇంట్లో అందరూ ఉండేటప్పటికీ ఇంకా ప్రభావతి అయితే తను నీ చెల్లెలు భర్త అని చెప్పని ఏమన్నా మర్చిపోయావా, నువ్వు వాడి మీదకి అలాగే అల్లుడు గారి మీదకి ఇలా వెళ్తున్నావంటే నా చెల్లెల విషయంలో నీ కొడుకుల్లాగా దద్దమ్మల్లాగా ఉండమంటావా, నా చెల్లెల విషయంలో ఒక్క మాటనా నేను ఊరుకోనని చెప్పనని ఇంకా బాలు అయితే అంటాడు. ఇంకా మౌనిక సంతోషంగా ఉంది అని చెప్పి అనుకుంటున్నారా మీరు, తను అక్కడ నానా కష్టాలు పడుతుంది అని చెప్పని ఇంకా మీనా నోటితోనే బాలు ఇద్దరు అయితే చెప్తారు. ఇంకా మౌనికనైతే ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత సంజయ్ అయితే టార్చర్ పెట్టడం అయితే మొదలు పెడతాడు. ఇంకా ఇప్పటి నుంచి మీ నాన్న అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడకూడదు ఇంకా నువ్వు అని చెప్పి అనుకునే సమయానికి మళ్ళీ ఇంకా సత్యం కాడ నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది మౌనికకి. ఇప్పటి నుంచి ఇంకా మీ నాన్నతో కూడా నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పానంటే, లేదండి ఇప్పుడు నేను ఎవరితో ఏం మాట్లాడను, మీరు నన్ను తీసుకెళ్ళి అక్కడేం నిల్చోపెట్టిన అవసరం లేదు, నేను ఇంకెవరితో మాట్లాడను ఎవరితో అని చెప్పానంటే ఇంకా సత్యంకైతే మొత్తం నిజం మౌనిక గురించి తెలిసిన తర్వాత నా కూతురు ఆడ ఒక్క నిమిషం కూడా ఉండకూడదని చెప్పని ఇంటి దగ్గరకైతే సత్యం బయలుదేరుతాడు.